గంగిరెడ్డి, ఈ టైంలో వీళ్ళేంటి ఇక్కడ?
అదేనా, ఆ బెంగళూరు సెటిల్మెంట్ గురించి మాట్లాడదాం వచ్చుండాలే. మీరే కంగారు పడకండి, అంతా నేను చెప్తాలే కానీ మీరు వచ్చి కూర్చోండి.
ఆ సెటిల్మెంట్ పంచాయతీ ఎప్పుడూ అయిపోయింది కదా, ఇంకేముంది మాట్లాడడానికి?
ఉన్నాయన్నా, చాలా ఉన్నాయి మాట్లాడనీకి. నా వాటా డబ్బుల గురించి అడుగుదామని.
ఆ సెటిల్మెంటు డబ్బులు వస్తాయని స్వార్థంతో చేసింది కాదు గంగిరెడ్డి, ఇచ్చిన మాట కోసం చేసి పెట్టింది. దాని నుండి ఒక్క పైసా కూడా నేను ఆశించలేదప్పా. మరి నీకెందుకు ఇలాంటి దుర్బుద్ధి పుట్టిందో తెలియడం లేదు.
ఏ అవును, నేను దుర్మార్గునే. నాకు నా డబ్బు కావాల్సిందే. నువ్వు ఇచ్చిన మాట కోసం చేసావో నీ స్వార్థం కోసం చేసావో అదంతా నాకు అనవసరం. నా డబ్బు నాకు కావాలి.
ఏ, ఎన్నిసార్లు చెప్పాలయ్యా నీకు? అర్థం కావట్లేదా? ఇది డబ్బుల కోసం చేసింది కాదు. దీని గురించి మర్చిపో. మళ్ళీ ఈ మ్యాటర్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
మాట్లాడితే వెళ్ళిపోతాడు. నా డబ్బు నాకు కావాలి, నా వాటా నాకు కావాలి. ఇస్తావా లేదో చెప్పు.
ఆల్రెడీ నీకు చెప్పాను కదా, ఇంకేముంది మాట్లాడడానికి? దీని గురించి మాట్లాడడానికి ఏమీ లేదు. అర్థమవుతుందా?
అవదు, నాకు అర్థం అవదు. నా వాటా నాకు కావాలి అంటే ఇస్తావా లేదో చెప్పు.
నా దగ్గర డబ్బు లేదు, నేను ఇవ్వను.
ఏంట్రా మాటలతో చెప్తే అర్థం కదా, చేతులతో చెప్పాలా? నువ్వు సెటిల్మెంట్ డబ్బు కోసం చేసావో దేనికోసం చేసావో మాకు తెలుసు. మా డబ్బు మాకు కావాలి, ఇస్తావా లేదా?
సునీల్, వాడిని అంత టార్చర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆడికి ఆల్రెడీ స్టంట్ వేశారు. కిందకి లాగి గుండె మీద రెండు గుద్దు, ఊపిరి అలాగే ఆగిపోతుంది.
గొడ్డలివ్వరా. రేయ్, రాయిరా. మేం చెప్పినట్టు లెటర్ రాయ్. రాయమంటుంటే రాయే.
నేను నా డ్రైవర్ ప్రసాద్ని త్వరగా డ్యూటీకి రమ్మని చెప్పిండానని, వాడు వచ్చి నన్ను ఇలా కొట్టినాడు. వాడిని మాత్రం వదలొద్దు. నేను చాలా కష్టపడి ఈ లెటర్ రాస్తా ఉన్నాను. ఇట్లు వివేక.
దాహం దాహం అధికార దాహం, మోహం మోహం కుర్చీ మీద మోహం. మరిచింది రక్త సంబంధం, ఆరింది పులివెందుల దీపం, పెరిగింది క్రోధం, ఇది జగన్నాథ వ్యూహం, ఇది బయటకి రాని చక్ర వ్యూహం.
పైన ఏం జరుగుతుందో ఏమిటో, నేనేం చేయాలో అర్థం కావట్లేదు.
ద్రోహం ద్రోహం విశ్వాసద్రోహం, మదనం మదనం తెర వెనక మరణం.
యో.